నమస్తే అండి. ధనుసు రాశి వారికి జనవరి ముప్పైవ తేదీ గురువారం దినఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఈరోజు ప్రతి విషయంలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచే విధంగా ఉంటారు. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. ఆకర్షణీయంగా ఉంటారు. ప్రతి పనిని మీరే స్వయంగా చేసుకోవడానికి ఇష్టపడతారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఊహించిన విషయాల్లో కొద్దిపాటి ధన నష్టం వచ్చే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయమనే చెప్పవచ్చు. బంధువులతో సమయానుకూలంగా ఉండండి. మీ ప్రవర్తించే విధానం మరియు బాధ్యతగా ఉండడం ద్వారా శత్రువులు మిత్రులుగా మారుతారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా నిర్ణయాలు తీసుకోవాల్సిన రోజు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. కష్టంతో కూడిన ఆదాయ మార్గాలు లభిస్తాయి. దేవుడి మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పూజించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఈరోజు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు దక్కుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతిని పూజించండి. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సమయానుకూలంగా ఉండండి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.